కలిగిరి మండల పరిధిలో నిర్వహించిన గ్రామ కమిటీ సమావేశాలకు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హాజరై ప్రజల సమస్యలు, గ్రామాల అభివృద్ధిపై విస్తృతంగా మాట్లాడారు. పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ప్రజల భాగస్వామ్యమే శాశ్వత అభివృద్ధికి పునాదని పేర్కొంటూ ప్రతి పంచాయతీలో సమష్టిగా పనిచేయాలని ఎమ్మెల్యే అన్నారు. ఎరుకులరెడ్డిపాలెం, పడమటి గుడ్లదోన, తూర్పు గుడ్లదోన, పరికోట పంచాయతీలలో జరిగిన సమావేశాల్లో పార్టీ విజయానికి కష్టపడ్డ బూత్ ఏజెంట్లు, కార్యకర్తలను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న నాయకుల సేవలను గుర్తిస్తూ వారికి అండగా ఉంటామన్నారు. తదుపరి గ్రామస్తులు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. సోమశిల ఉత్తర కాలువ విస్తరణ, భూ సంబంధిత ఇబ్బందులు, మౌలిక వసతుల లోపం, సీసీ రోడ్ల అవసరం, తాగునీటి సమస్య, విద్యుత్ అంతరాయాలపై ప్రజలు వివరించారు.
ఇంత వానలో కూడా మా సార్ మీటింగ్కి వచ్చాడు చూడండి ఫ్రెండ్స్.
కార్యదర్శులు అరవద్దు, నిదానంగా మాట్లాడాలి.
వాన మా సార్.
రాజకీయ సభ కాదు, ఏదో మనం ఏదో సభ పెట్టుకోవడానికి రాలేదు ఇక్కడికి. మీతో అందరితో కూర్చొని కలిసి మాట్లాడి.
అది సబ్ డివిజన్ చేసుకొని చేయాలంటే సబ్ డివిజన్ చేయాలంటే సర్వేయర్ గారికి డబ్బులు కట్టాం. విత్ ఇన్ విఆర్ఓ సర్వేయర్ కూడా అడిగి విఆర్ఓ సిగ్నేచర్ అడిగితే పెంచలే ఆ రోజు ఛార్జ్ చేసుకున్నారంట పెంచలే గారు. తీసుకుంటే ఆయన ఏమన్నారు, నాకు ఎంఆర్ఓ అర్జీ పెట్టండి పెట్టాను, రిజెక్ట్ కొట్టారు. దేన్ని రిజెక్ట్ కొట్టారు? రీజనింగ్ రీజన్ లేకుండా ఎందుకు రిజెక్ట్ కొట్టారు నాగరాజుని అడిగితే నాకు తెలుసా, నాకు అదేందో దాంట్లో పడింది మేము చేయలేమన్నారు. దేనికి రీజన్ అది తెలియదు.
సందీప్, నాకు ఒక పని చేయమను. నువ్వు నీ నువ్వు నిమిషం రాస్తావు కాబట్టి నువ్వు రాజశేఖర్తో రాసి నాకు మెసేజ్ పెట్టు. నేను మెసేజ్ పెట్టి అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను వర్క్. అసలు ఏం జరుగుతుంది మొత్తం ఎంక్వైరీ చేసి నీకు update.
Plus one one two survey నెంబర్లో రిమైనింగ్ అందరికీ మాదిగపాలెంలో ప్రతి ఒక్కరికి ఫ్లాట్ లెక్కన ఫార్టీ పర్సెంట్ పంపించున్నాం. దానిలో పోయి దారి మెయిన్ దారిలో నుంచి దారులు వేసాం. నేను టూ ఫోర్ టైమ్స్ అడిగాను, విఆర్ఓ విఆర్ఓని అడిగాను, ఎంఆర్ఓ అర్జీ పెట్టొచ్చాను, సచివాలయం సెక్రటరీ
దారిది వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, వేరే వేరే
ఆ దారి కోసము ఉంది సార్.
పొలాల నుంచి దారికి. ఆ.